అగ్రికల్చర్ ఆ, యూనివర్సిటీకి రావడం జరిగింది. ఇక్కడ గత ఇరవై ఒక రోజుల నుంచి కూడా ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆ, స్టూడెంట్స్ అందరూ, విద్యార్థులు అందరూ ఇక్కడ నిరసన తెలుపుతున్నారు. నిరసన ఎందుకు తెలుపుతున్నారంటే, ఇందులో ఇక్కడ ఉన్నటువంటి బయోడైవర్సిటీ పార్కులో GO fifty ఫైవ్ని బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ పోర్టులను నిర్మిస్తాము అనేసి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుందో, వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా ఇక్కడ ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ యూనివర్సిటీ ల్యాండ్లని ఆ, గ- గవర్నమెంట్ తీసుకొని ఇట్లాంటి కోర్టులు కట్టొద్దు. ఈ బయోడైవర్సిటీ పార్క్ అనేది ఏంటంటే ఇక్కడ స్టూడెంట్స్కి చాలా ఏ, వి- విలువైన విలువైన పార్క్ ఇది. ఇక్కడ స్టూడెంట్స్ అందరూ వాళ్ళ వాళ్ళ యొక్క రీసెర్చ్ని చేస్తారు. సో ఈ రీసెర్చ్ చేసే పార్క్ని దీన్ని ఆ, వేరే వేరే దానికి మలచొద్దు అనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి దాన్ని మేము విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున మేము దీనికి తీ- తీవ్రంగా ఖండిస్తున్నాము గవర్నమెంట్ని. ఇ- ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏదైతే ఉన్నాడో ఈయన రియల్టర్ రేవంత్. రియల్టర్ రేవంత్ అని ఎందుకంటామంటే, ఈ ల్యాండ్ని మీరు చూడొచ్చు. ల్యాండ్ ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ రోడ్డు మీద నుంచి ఇక్కడ దాకా ఏదైతే ఉందో ఇది వంద ఎకరాలు ఉన్నది. ఈ వంద ఎకరాల ల్యాండ్ని ఈ స్టూడెంట్స్ యొక్క ఆ, యూనివర్సిటీని ఆ, యూనివర్సిటీ మీద చేసే రీసెర్చ్ని దెబ్బ కొట్టడానికి మాత్రమే. వీళ్ళు ఇక్కడ ల్యాండ్ తప్ప వేరే దగ్గర ల్యాండ్ దొరకలేదా? వేరే వేరే ప్రభుత్వాల్లో ఉన్నటువంటి, పాత గత ప్రభుత్వం ఉన్నటువంటి ఆ, క్యాంప్ ఆఫీస్ కట్టినారు. ఆ క్యాంప్ ఆఫీస్ తీసేసి అక్కడ కట్టొచ్చు కదా కోర్టు. లేదంటే ఇంకా మొన్న కోకాపేటలో ల్యాండ్లు ఆ, భూ ఆ- ఆక్షన్ చేసినారు, గవర్నమెంట్ ల్యాండ్స్ అవి. ఆ గవర్నమెంట్ ల్యాండ్స్లో పోయి వెళ్ళి కట్టొచ్చు కదా. యూనివర్సిటీ ల్యాండ్సే దొరికినాయా? ఇట్లాంటివి ఇట్లాంటి చర్యలు చాలా చాలా బాధాకరము. యూనివర్సిటీలో, మన ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఇట్లాంటి చర్యలు తీసుకొస్తే మేము తరిమి కొట్టినాము. ఇక్కడ కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీలో కూడా ఇట్లాంటివి చేస్తే మాత్రం అన్ని యూనివర్సిటీలు ఏకమవుతాయి. ఏకమై ఆ, ఖబర్దార్ రేవంత్, మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.